Hello, welcome back to home style cakes and blogs. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మూడు cake sponges eggless cake sponges అండి. ఇవి నేను మన ఫుల్ వీడియోస్లలో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, హోమ్ మేడ్ ప్రీమిక్స్ ఎలా రెడీ చేసుకోవాలో. అదే మెథడ్లో 2 kgs premix వరకు అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ కేక్స్ నేను ఆర్డర్స్ అనేటివి ముందే ఉంటాయి కాబట్టి వాటి మెజర్మెంట్ని ప్రకారం ఎంత ఎంత ప్రీమిక్స్ వరకు పడుతుందంటే ఎంత స్పాంజెస్ చేసుకోవాలో దాన్ని బట్టి అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి చాక్లెట్ కేక్. చాక్లెట్ కేక్ వచ్చేసి ఆల్రెడీ మీకు నేను చాక్లెట్ కేక్ ప్రీమిక్స్ చూపించాను, అలాగే వెనిలా కేక్ స్పాంజ్ ప్రీమిక్స్ కూడా చూపించాను. మీకు ఏది ఇష్టం ఉంటే అది, లేదంటే మీ ఇంట్లో పిల్లల బర్త్డేస్ ఎవరిదైనా ఉన్నా ఈజీగా చేసుకునే మెథడ్లోనే చూపించాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను చాక్లెట్ కేక్ స్పాంజ్ మీద cocoa powder plus sugar water add చేస్తున్నాను అనమాట. షుగర్ సిరప్ ఎట్లాగో మనం యాడ్ చేస్తాం కదా, అందులోనే కొంచెం కోకో పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఫ్లేవర్ అంటే చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఈ ఫ్లేవర్ చాలా చాలా బాగా నచ్చుతుంది అనమాట. డైరెక్ట్ షుగర్ సిరపే కాకుండా ఇలాగా కోకో పౌడర్ వేసి ఉంటే కూడా కొంచెం చాక్లెట్ కేక్ ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తుంది అనమాట. అలా అని చెప్పేసి నేను చేస్తున్నాను. ఈ కేక్ నేను చేస్తుంది మాత్రం మా చెల్లెలి బర్త్డేకి అనమాట. తమ్ముడు ఈ కేక్ నాకు ఆర్డర్ ఇచ్చారు. ఇంకా ఇంట్లో వాళ్ళకి చాక్లెట్ కేక్ అంటే ఇష్టం కాబట్టి నేను ఫ్లేవర్ని బట్టి చేస్తున్నాను. విప్పింగ్ క్రీమ్లో కూడా నేను చాక్లెట్ గనాష్ అనేది యూస్ చేశాను అనమాట. చాలా కొంచెం ఎక్కువ మోతాదులోనే యూస్ చేశాను గనాష్ కూడా. ఫస్ట్ మనం స్పాంజ్ పెట్టుకోవాలి. స్పాంజ్ అటు ఇటు కదలకుండా కింద ఒక మనము టిష్యూ పేపర్ కానీ కొంచెం వాటర్ చల్లిన కర్చీఫ్ కానీ ఏదైనా వేసుకుంటే ఏంటంటే మనకి ఆ కేక్ ప్లేట్ ఉంటుంది కదా, అది ఎక్కువగా మూవ్ కాకుండా స్టేబుల్గా ఉంటుందన్నమాట. తర్వాత స్పాంజ్ పెట్టి కొంచెం క్రీమ్ అనేది కేక్ ప్లేట్కి అప్లై చేసి స్పాంజ్ అనేది పెట్టుకోవాలి. తర్వాత స్పాంజ్ మీద మనం ఏ కేక్ ఫ్లేవర్ అయితే చేస్తున్నామో, లేదు ఏ కేక్ ఫ్లేవర్ కాకుండా మామూలుగా మనం షుగర్ సిరప్ అయితే అప్లై చేసుకోవాలన్నమాట కస్టమర్స్ని బట్టి. తర్వాత నేను విప్పింగ్ క్రీమ్ మనము కస్టమర్ అడిగిన ఫ్లేవర్ ఉంటుంది కదా, పైనాపిల్ కానీ బటర్ స్కాచ్ కానీ చాక్లెట్ కానీ, అదేంటంటే డైరెక్ట్ ఇలాగ పైన వేయకుండా విప్పింగ్ క్రీమ్లో కూడా కొంచెం కలిపి వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుందన్నమాట. తర్వాత మన కస్టమర్ ఏ ఫ్లేవర్ అయితే ఇస్తారో ఆ ఫ్లేవర్ అనేది కొంచెం పైన అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. చాక్లెట్ గనాష్ ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే చాక్లెట్ గనాష్ స్టేబుల్ గనాష్తో ఎలాగ మనము ఫ్లవర్స్ ఇచ్చుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను మీకు. ఇది మనము ఫస్ట్ స్టెప్ ఎలాగైతే చేసామో నెక్స్ట్ స్టెప్ కూడా మనము కట్ చేసుకున్న కేక్ బేస్ స్పాంజెస్ని బట్టి మనము ఎన్ని స్టెప్స్ చేసుకుంటే అది ఇంకా కంటిన్యూస్గా అలాగే వెళ్తుందన్నమాట.
తప్పకుండా నేను ఇంతకు ముందుకు 1, 2 కస్టమర్స్ దగ్గర చేసిన మిస్టేక్ ఏంటంటే, వాళ్ళు నాకు 2 ఓ క్లాక్ అలాగా కేక్ ఆర్డర్ చేసి 5 ఓ క్లాక్ వరకు అయితే అడిగేవాళ్ళనమాట. నేను సరే అయిపోయింది కదా, అయిపోతుందిలే, స్పాంజ్ ఒక 20 మినిట్స్లో కుక్ అయిపోతుంది, నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అలాగా రెడీ అయిపోతుంది అని చెప్పేసి అలా అనుకొని చేశాను. కాకపోతే కేక్కి మెయిన్ ఇంపార్టెంట్ కూలింగ్ అనమాట. ఖచ్చితంగా కూలింగ్ అనేది ఒక 5 to 6 hours cake cooling ఉంటేనే ఆ టేస్ట్ నచ్చి కస్టమర్స్ అనేది మనకి రిటర్న్ మళ్ళీ మనకి ఆర్డర్స్ అనేది ఇస్తారనమాట. నేను ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను మొత్తం డీటెయిల్గా అయితే ఇది చూపించలేదు. యాక్చువల్గా ఏమైందంటే కెమెరాలో స్టోరేజ్ అనేది తగ్గిపోయిందనమాట, ఆగిపోయింది వీడియో, నేను చూసుకోలేదు. తర్వాత నేను ఫినిషింగ్ అంతా చేసి క్రమ్ కోట్ చేశాను. ఎక్కువగా క్రీమ్ అయితే పెట్టలేదనమాట పైన, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకే కాబట్టి ఎక్కువగా అయితే పెట్టలేదనమాట. పైన చాక్లెట్ గణేష్ ఉంది కదా, అందులోనే కొంచెం విప్పింగ్ క్రీమ్ కలిపి నేను ఇంకొంచెం మెల్ట్ చేశాను అనమాట, పైన డెకరేషన్ కోసం అని చెప్పేసి, డ్రిప్స్ ఇవ్వడం కోసం అని చెప్పేసి. ఇక్కడ మీరు నేను చేస్తున్న కేక్ని చూడండి. అలాగే మీరు కామెంట్స్లో అడిగిన డౌట్స్కి కూడా నేను ఇక్కడనే రిప్లై ఇస్తున్నాను. చాలామంది నేను హోమ్ బేకరీ స్టార్ట్ చేశాను కానీ నాకు ఆర్డర్స్ రావట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు. ఆర్డర్స్ అనేటివి నిజానికి ఎంత పెద్ద కంపెనీ వాళ్ళైనా సరే, ఎగ్జాంపుల్ మనం కరాచీ బేకరీ చూసుకున్నా, కేఎస్ బేకరీ చూసుకున్నా, ఏ బేకరీ వాళ్ళు చూసుకున్నా, మనం ఏదైనా ప్రోడక్ట్స్ కొత్తగా పెడుతున్నామంటే ఖచ్చితంగా అనౌన్స్మెంట్ అనేది ఉండాలన్నమాట. ఎలా అంటే మనం ఫలానా దగ్గర హోమ్ బేకరీ చేస్తున్నామని చెప్పేసి కొంచెం ఫ్లెక్సీలు కానీ, లేదంటే ఫలానా స్కూల్ దగ్గరికి వెళ్ళి మనం ఇలాగ చేస్తున్నామని చెప్పేసి మన టేస్ట్ చూపించడం కానీ, అలాగ చేస్తుంటే మనకు కొద్ది రోజులు అంటే కొంచెం టైం పడుతుంది. పెట్టంగానే హోమ్ బేకరీ సెట్ అయిపోతుంది, సక్సెస్ అయిపోతామని అయితే ఉండదన్నమాట. కొంచెం టైం అనేది పడుతుంది. మన టేస్ట్ వాళ్ళకి నచ్చాలి, రిపీటెడ్గా మనకి గిరాకీలు రావాలంటే మనం రిసీవ్ చేసుకునే మెంటాలిటీ కూడా కొంచెం బాగుండాలి, వాళ్ళకి నచ్చాలి. అలాగా ఉండి మనము బిజినెస్ చేస్తుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. పెట్టిన 1-2 నెలలు కాదు, ఒక్కోసారి 6 నెలల వరకు కూడా మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిట్ చేయండి. అలాగే ఆర్డర్స్ మీకు ఎలా వస్తున్నాయని కూడా అడుగుతున్నారు. నేను చెప్తున్నాను కదా, నేను ఫ్లెక్సీలు అనేది ఫ్లెక్సీ నేనున్న ఏరియాలో ఫ్లెక్సీలు అయితే పెట్టించాను అనమాట. Home style cakes, home made cakes అని చెప్పేసి పెట్టించాను. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఇంకొకటి ఏంటంటే నా పక్కన ఉన్న స్కూల్స్ వాళ్ళకి కూడా నేను స్కూల్స్ వాళ్ళకి కానీ తెలిసిన నేబర్స్ కానీ నా టేస్ట్ చూపించాలి కదా. టేస్ట్ మనం ఎలా చేస్తామో తెలియనప్పుడు వాళ్ళు మనకు ఆర్డర్స్ ఇవ్వరు కాబట్టి ఇబ్బంది అనుకోకుండా కొన్ని ఐటమ్స్ కానీ మనము అంటే మన స్పెషాలిటీ ఏంటి, మనం ఎలా చేస్తున్నాము, మన టేస్ట్ ఎలా ఉంటుంది వాళ్ళకి తెలియాలంటే కొంచెం ఇబ్బంది పడకుండా మన శాంపిల్స్ పీసెస్ అనేటివి వాళ్ళకి చూపించాలన్నమాట. మేము పలానా దగ్గర ఉంటాము, మేము ఇలాగ హోమ్ బేకరీ నడిపిస్తున్నాము, మా టేస్ట్ ఇలా ఉంది, మీ దగ్గర ఏదైనా అకేషన్ ఉంటే మీరు మాకు చెప్పండి, లేదంటే మీ స్కూల్స్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే మాకు చెప్పండి అని చెప్పేసి మన విజిటింగ్ కార్డ్ అనేది వాళ్ళకి ఇచ్చి మన టేస్ట్ చూపిస్తే వాళ్ళకి నచ్చితే వాళ్ళే ఖచ్చితంగా మనకి ఆర్డర్స్ అనేది ఇస్తారనమాట. మీకు నేను చెప్పే ఈ భాష అంతా అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఇంకొకటి నేను మీకు చెప్పాల్సిన చిన్న విషయం ఏంటి అంటే, సజెషనే అని అనుకోండి, నేను ఫేస్ చేసిన విషయాన్ని బట్టి మీకు నేను చెప్తున్నాను. మీరు ఏదైనా హోమ్ నుంచి ఫుడ్ కానీ లేదంటే కేక్సే కానీ ఇంకేదైనా మీరు చేయాలనుకున్నప్పుడు మాత్రము ఖచ్చితంగా మీ ఫ్యామిలీ నుంచి మీకు సపోర్ట్ అనేది ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోయినా కొంచెము బతిమలాడో బామ్లాడో మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకునేలాగా చూడండి. ఎందుకంటే మనం ఒక్కోసారి మనమే డెలివరీ చేయాల్సి వస్తుంది. మనం వండిన ఫుడ్ కానీ మనం చేసిన కేక్స్ కానీ మనమే డెలివరీ చేయాల్సి వస్తుంది. కొంచెం స్ట్రగుల్స్ ఎక్కువైపోతాయి అన్నమాట. నేను కరెక్ట్ చెల్లెలి బర్త్డే రోజే షాపింగ్కి అయితే వెళ్ళానమాట. బేకరీ ఐటమ్స్ తీసుకోవడానికి కొన్ని ఐటమ్స్ అయితే తక్కువ ఉంది అని చెప్పేసి వెళ్ళాను. నేను ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను. ఏ ఐటమ్స్ ఎంత పడ్డాయి, ఎక్కడ తీసుకోవచ్చు అనేది కూడా నేను పోస్ట్ చేశాను. ఈ క్రౌన్ వచ్చేసి నేను స్పెషల్గా చెల్లె బర్త్డే కోసమే తీసుకొచ్చాను. ఎక్స్ట్రా పీసెస్ అయితే ఏం తీసుకురాలేదు. ఎందుకంటే మనకి గిరాకీ వస్తుందో రాదో, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కదా, ఎందుకని చెప్పేసి తీసుకురాలేదు. ఫస్ట్ నేను ఒకసారి సర్కిల్గా పెట్టుకొని చూసానమాట. ఆ సర్కిల్ మీద దాని లోపల వచ్చేటట్టే వర్డ్స్ అయితే రాసుకొని క్రౌన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట పైన. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సింపుల్గా చాలా చాలా అంటే చాలా బాగుందనమాట కేక్. మా చెల్లెకి కూడా చాలా బాగా నచ్చింది కేక్ నేను చేసింది. క్రౌన్ అనేది మనకు డైరెక్ట్ ఇలాగే ఉంటుంది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఉంటుందన్నమాట. కాకపోతే మనకి ఏ కేక్ మీదైనా సెట్ అయిపోయేది వైట్ అండ్ గోల్డ్ కలర్ కదా, అందుకని చెప్పేసి నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. కేక్ అవుట్పుట్ అనేది ఇలా వచ్చింది. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను ఖచ్చితంగా కామెంట్లలో అడగండి. నేను ఇలాగే వీడియోస్లలో మీకు షేర్ చేస్తూ ఉంటాను. కేక్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నా మాటలు వినుకుంటూనే నేను చేసిన కేక్ని కూడా చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఇక్కడ నేను బటర్ స్కాచ్ కేక్ అయితే చేస్తున్నాను అనమాట. బటర్ స్కాచ్ కేక్ స్పాంజ్ వచ్చేసి కూడా నేను ఆల్రెడీ బటర్ స్కాచ్ కేక్ స్పాంజ్కి నేను ఏం చేశానంటే, బటర్ స్కాచ్ కేక్ స్పాంజ్ కానీ లేదంటే పైనాపిల్ కానీ స్ట్రాబెరీ కానీ చేసేటప్పుడు, స్పాంజెస్ చేసేటప్పుడు ఏంటంటే అందులోనే కొంచెం ఎమన్షియల్ అనేది యూస్ చేస్తానన్నమాట. పైనాపిల్ ఎమన్షియల్ కానీ బటర్ స్కాచ్ ఎమన్షియల్ కానీ అలా వేస్తానన్నమాట. కొంచెం మంచి టేస్ట్తో పాటు కలర్ కూడా వస్తుంది కేక్ స్పాంజ్, అప్పుడు బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఓన్లీ షుగర్ సిరప్ మాత్రమే అప్లై చేస్తున్నాను. ఇది వచ్చేసి బయట కస్టమర్కి అనమాట. ఇది బటర్ స్కాచ్ ఫ్లేవర్. విప్పింగ్ క్రీమ్లో కూడా నేను బటర్ స్కాచ్ అనేది క్రష్ అనేది యూజ్ చేసి అప్లై చేస్తున్నాను ఇక్కడ. ఇది tall cake, half KG cake. మనము ఒక కేక్ స్పాంజ్ అనేది పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకుంటే, నేను ఒక హోమ్ బేకర్ లాగా చెప్తున్నాను, ఎక్కడ నేర్చుకోకుండా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను. మనం ఒక కేక్ స్పాంజ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకుంటే నెక్స్ట్ మనం చేసే విప్పింగ్ క్రీమ్ కానీ, అప్లై చేసే విప్పింగ్ క్రీమ్ కానీ, షుగర్ సిరప్ కానీ, క్రషెస్ కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా మనకు సెట్ అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది కేక్. మనం 1, 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు ట్రై చేశాక 11వసారి ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఎవరైనా హోమ్ బేకర్ చేయాలనుకున్నా చెయ్యండి, పెట్టాలనుకున్నా పెట్టండి, కాకపోతే ఆలోచించి పెట్టండి, ఓకేనా. నేను ఇక్కడ ఫస్ట్ విప్పింగ్ క్రీమ్ పెట్టాను, తర్వాత బటర్ స్కాచ్ క్రష్ అయితే యూస్ చేశాను అనమాట. నెక్స్ట్ బటర్ స్కాచ్ నట్స్ వేసాను. యాక్చువల్గా బటర్ స్కాచ్ నట్స్ నేను ఇవి బయటకేం తెచ్చినాయి అనమాట, షాప్ నుండి తెచ్చినాయి. చెప్పాను కదా షాపింగ్ చేసి వచ్చానని చెప్పేసి, బయటకేం తెచ్చినాయి అనమాట. నాకు యాక్చువల్గా ఈ బయటకేం తెచ్చిన బటర్ స్కాచ్ నట్స్ అంత టేస్ట్ అయితే అనిపించలేము. నేను ఇంతకు ముందుకు వరకు కస్టమర్స్కి కానీ ఇంట్లో కేక్స్ చేసినప్పుడు కానీ నేను ఎక్కువగా ఇంట్లో చేసిన బటర్ స్కాచ్ నట్సే యూస్ చేశాను. నాకెందుకో తింటుంటే పంటికి ఎందుకంటే నేను ఇప్పుడు చేసే ఈ రెడ్ వెల్వెట్లోనూ నేను బటర్ స్కాచ్ నట్స్ యూస్ చేశాను అనమాట. తింటుంటే ఎందుకో పంటికి తగిలినట్టుగా అనిపించాయి అనమాట, రాయిలాగా. నాకు అంత పెద్దగా నచ్చలేదు. నేను ఇకపై కస్టమర్స్కి ఎప్పుడైనా చేసినా కూడా నేను చేసిన బటర్ స్కాచ్ నట్సే వేయాలని అయితే అనుకున్నాను అనమాట. నేను next step by step same అనమాట. మనము కింద బేస్, మనము ఎప్పుడైతే కేక్ స్పాంజ్కి కింద బేస్ అడుగు భాగం ఉంటుంది కదా, అది మాత్రం పైకి వచ్చేటట్టుగా చూసుకోండి. పైన భాగం మాత్రం మధ్యలో అంటే సెకండ్ లేయర్లా వచ్చేలాగా చూసుకోండి. చాలా బాగా వస్తుంది కేక్ ఫినిషింగ్ కూడా. మీకు తెలిసిందే కదా, నేను యూట్యూబ్లో అనేక రకాల కుకింగ్ ఛానల్స్ అయితే చూసేదాన్ని అనమాట. హిందీ కానీ, తమిళ్ కానీ, తెలుగు కానీ చాలా వీడియోస్ అయితే చూసాను అనమాట కేక్స్ నేర్చుకునేటప్పుడు. ఇప్పుడు నాకు నిజానికి నేను కేక్స్ వీడియోస్ చూసేటప్పుడు నాకు చెయ్యాలి, ఇలాగ బిజినెస్ పెట్టాలన్న ఐడియా అయితే ఒకటి లేదనమాట. మామూలుగా నేను పిల్లల కోసము లాక్డౌన్ టైంలో అప్పుడు నేర్చుకున్నది అనమాట ఈ కేక్స్ అనేటివి. నేను రాసుకునేదాన్ని అనమాట. ఏ రెసిపీ అయినా సరే రాసుకునేదాన్ని, రాసుకుని దాని కరెక్ట్ మెజర్మెంట్స్ చేసేదాన్ని. ఇలా పర్ఫెక్ట్గా హోమ్ బేకర్ లాగా అయితే రెడీ అయ్యాను. ఇంకొకటి నేను చేసింది ఏంటంటే, నేను ఎప్పుడూ కూడా ఆడియో అనేది వినేదాన్ని కాదనమాట. వీడియో మాత్రమే చూసేదాన్ని చాలా పర్టికులర్గా. ఎందుకంటే నాకు అలాగే అర్థమయ్యేది. మెజర్మెంట్స్ కూడా నేను వాళ్ళు స్క్రీన్ మీద ఇస్తారు కదా, అలాగా చూసి రాసుకునేదాన్ని, లేకపోతే డిస్క్రిప్షన్లో ఉంటాయి కదా అలా రాసుకునేదాన్ని. లేదు వాళ్ళు ఎలాగ వేయకపోతే జస్ట్ మెజర్మెంట్స్ వరకు చూసుకుంటూ రాసుకుని ఆపేసేదాన్ని అనమాట వాయిస్. నాకు అలాగైతేనే క్లియర్గా అర్థమైనట్టు అనిపించేది అనమాట. ఇప్పటికి కూడా నేను ఎన్ని వీడియోస్ చూసినా ఆల్మోస్ట్ ఆడియో అనేది ఆపేస్తానమాట. ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకున్న విషయాలు మీకు కానీ మీ బిజినెస్కి కానీ ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఫర్దర్గా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఇక్కడ బటర్ స్కాచ్ కేక్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను క్రమ్ కోట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను అనమాట. నేను ఇప్పుడు మీకు లైన్గా 1 by 1 cake చూపిస్తున్నాను కదా, అట్లా నేను ఫస్ట్ అయితే చేయలేదనమాట. డైరెక్ట్ 3 కేక్స్కి క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక ఒక్కొక్క కేక్కి డెకరేషన్ అనేది చేశానమాట. కాకపోతే అలాగా వీడియో అప్లోడ్ చేస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఏ కేక్ ఆ కేక్ డెకరేషన్తో సహా అప్పుడే చూపించేస్తున్నాను. ఇక్కడ నేను బటర్ స్కాచ్ కేక్కి ఫినిషింగ్ అనేది చేసేస్తున్నాను. కస్టమర్ నాకు ఎలాంటి ఇమేజ్ అయితే పంపలేదనమాట. Just half KG cake butterscotch flavour కావాలని చెప్పేసి అన్నారు. నేను ఆల్రెడీ ఇంతకుముందుకు న్యూట్రల్ జెల్ అనేది రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. న్యూట్రల్ జెల్తో ఫినిషింగ్ చేసేద్దామని చెప్పేసి పైన డిజైన్కి అయితే న్యూట్రల్ జెల్ అప్లై చేసి సైడ్కి డ్రిప్స్ కూడా ఇద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. కస్టమర్స్ ఏదైనా డిజైన్ పెడితేనే మనకు అదే డిజైన్ చేయాలనేది ఉంటుంది. నిజానికి మీ ఇష్టం, మీరు ఏదైనా చేయండి అంటే ఏ డిజైన్ చేయాలో నిజంగా అర్థం కాదు. ఎన్ని డిజైన్స్ ఉన్నా సరే ఇది చేయాలా అది చేయాలని చెప్పేసి టైం వేస్ట్ అవుతుంది. కస్టమర్ ఏ ఇమేజ్ పంపలేడు కాబట్టి నేను సింపుల్గా ఇలాగా చేసేస్తున్నాను అనమాట. పైన న్యూట్రల్ జెల్ మొత్తం ఈవెన్గా అప్లై చేసుకున్నాక డ్రిప్స్ అనేది ఇస్తున్నాను. న్యూట్రల్ జెల్తోనే ఇస్తున్నాను అనమాట. హోమ్ మేడ్ న్యూట్రల్ జెల్ చాలా బాగుంటుంది. మనకు 20 డేస్ 1 మంత్ వరకు కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి కెమికల్స్, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు. న్యూట్రల్ జెల్ ఓన్లీ 2 to 3 ఐటమ్స్తోనే చేసేసుకోవచ్చు అనమాట. నేను ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. నేను కేక్ సైడ్స్లో కూడా బటర్స్కాచ్ నట్స్ అప్లై చేద్దాం అనుకున్నాను. కాకపోతే నేను ఇంట్లో చేసిన బటర్స్కాచ్ నట్స్ అయితే అవైలబుల్ లేవన్నమాట. నాకు షాప్ నుంచి తెచ్చిన నట్స్ అంతగా నచ్చలేదు కాబట్టి ఇంకా నేను నట్స్ అనేది అప్లై చేయలేదు. సింపుల్గా డిజైన్ అలా ఇలా ఇచ్చేసి షుగర్ బాల్స్ వాటితోని సిల్వర్ షుగర్ బాల్స్తో అయితే నేను రెడీ చేసేసాను అనమాట. కేక్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. సింపుల్గా చేసుకోవచ్చు. మనం 1-2 కేకులు చేశాక మనకు ఆటోమేటిక్గా ఎలా చేయాలి, విప్పింగ్ బ్యాగ్ ఎలా పట్టుకోవాలి, టర్న్ టేబుల్ ఎలా తిప్పాలి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలామంది నన్ను అక్క మీరు వాడే బీటర్ లింక్ ఇవ్వండి అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. మీకు తెలిసిందే కదా, నేను 4 years before తీసుకున్నాను బీటర్ అనేది. దాని లింక్ అనేది నా దగ్గర అవైలబుల్ లేదు.
కేక్ ఇమేజ్ ఇలా వచ్చింది నేమ్ రాశాక. నెక్స్ట్ ఇప్పుడు నేను వచ్చేసి రెడ్ వెల్వెట్ కేక్ అనమాట. ఇది రెడ్ వెల్వెట్ కేక్ వచ్చేసి ప్రీమిక్స్తోనే రెడీ చేసుకున్నాను. కాకపోతే ప్రీమిక్స్ మిక్సింగ్ చేసేటప్పుడు కొంచెం ప్రాసెస్ అనేది వేరే ఉంటుందన్నమాట. మనము మామూలుగా చాక్లెట్ కేక్, వెనిలా కేక్ చేసుకునే బేస్ మిక్స్ చేసుకునేటప్పుడు అట్లా కాకుండా red velvet cake premix red velvet cake base ready చేసుకునేటప్పుడు, స్పాంజ్ రెడీ చేసుకునేటప్పుడు మనకు కొంచెం మెథడ్ అనేది చేంజ్ ఉంటుందన్నమాట. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలలో మీకు పోస్ట్ చేశాను. ఎందుకంటే నిజానికి నాకు టైం లేదు, వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుందని చెప్పేసి నేను ఓన్లీ బేసెస్ మాత్రం చూపించలేదన్నమాట రెడీ చేసేది. ఇక్కడ నేను ఈ రెడ్ వెల్వెట్ కేక్లో కూడా నాకు మా అక్క వాళ్ళ బాబాయ్ అనమాట, వాడు నాకు బటర్ స్కాచ్ ఫ్లేవర్ అడిగాడు అనమాట. నాకు నిజానికి బటర్ స్కాచ్ ఫ్లేవర్ పెట్టడం ఇక్కడ అంత పెద్దగా ఇష్టం లేదు. ఇది ఇంట్లో కేక్ కాబట్టి హిరణ్య ఫీలింగ్ అయితే చేస్తుందనమాట. హిరణ్యకి చాలా ఇష్టం, ఏ పని చేసినా నాకు ప్రతి పనిలోనూ హెల్ప్ చేస్తుంది. అది మీకు అందరికీ తెలిసిందే. నిజానికి ఇక్కడ నేను చేసిన ఫస్ట్ చాక్లెట్ కేక్ కానీ, ఇప్పుడు నేను చేసిన ఈ రెడ్ వెల్వెట్ కేక్ కానీ, ఇవి రెండు ఇంట్లోకే, అంటే చెల్లెల బర్త్డేకి అని చెప్పాను కదా. నేను ఈ నట్స్, షుగర్ నట్స్ అయితే సారీ బటర్ స్కాచ్ నట్స్ మాత్రము ఈ కేక్లో తిన్నప్పుడు నాకు పంటికి చాలా హార్డ్గా అనిపించింది అనమాట. అందుకని మీకు నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, నాకు కొంచెం గట్టిగా అనిపించింది బటర్ స్కాచ్ నట్స్ అని చెప్పేసి. నా టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి కేక్స్, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. అలాగే నేను రెడ్ వెల్వెట్ కేక్ స్పాంజ్ అనేది కూడా ఎలా రెడీ చేసుకోవాలో ఖచ్చితంగా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. మీరు మన ఛానల్ని మిస్ కావద్దు, మన వీడియోస్, నేను పెట్టే వీడియోస్ ప్రతిదీ మీకు రావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఆల్ సింబల్ని బెల్ క్లిక్ చేయండి. తప్పకుండా నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. నిజానికి ఇప్పుడు నేను చేసిన ఈ కేక్ లాస్ట్ కేక్ అనే చెప్పాలి, 6th cake అనమాట ఈ డేలో మొత్తము. నేను ఆల్రెడీ మార్నింగ్ షాపింగ్ లేదండి, నేను 2 o'clock షాపింగ్కి వెళ్ళాను అనమాట. మన హోమ్ బేకరీకి కొన్ని ఐటమ్స్ అవసరం ఉన్నాయని చెప్పేసి 4:30కి వచ్చాక నేను ఈ కేక్స్ చేస్తున్నాను. మార్నింగ్ 10 to 12 వరకు 3 కేక్స్ చేసి కస్టమర్స్కి ఇచ్చేసాను అనమాట. ప్రాబ్లం ఏమవుతుందంటే ఉన్నది ఒకటే ఫోన్ అనమాట. వీడియో చేస్తుంటే కస్టమర్స్తో మాట్లాడుతున్నప్పుడు నాకు వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి, వీడియోస్ తీయడానికి అయితే కావట్లేదు అనమాట. ఎందుకంటే కాల్స్ వస్తూ ఉంటాయి మధ్యలో మధ్యలో. అలాగే వీడియోస్ చేస్తుంటే వీడియోస్ ఆన్ ఉన్నప్పుడు మనకి కస్టమర్ కాల్ అనేది మనకి రీచ్ కాదనమాట. అందుకని చెప్పేసి ఎక్కువగా నేను వీడియోస్ కూడా షూట్ చేయట్లేదు. అందులోనూ ఇంకొక నేను వేరే బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. నేను చెప్పాను కదా చాలా బిజీ అయిపోయింది షెడ్యూల్ అని చెప్పేసి. నేను ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఫుల్ వీడియో కాకపోయినా షార్ట్ వీడియోలైనా చెప్తాను. నేను నెక్స్ట్ నేను స్టార్ట్ చేస్తే కొత్త బిజినెస్ ఏంటి అని చెప్పేసి మీకు నేను షార్ట్ వీడియోలోనైనా చెప్తాను. నేను నిజానికి నాకు ఎన్ని ఆర్డర్స్ ఉన్నా సరే మా పిల్లలు పండుకున్నాక కానీ మా పిల్లలు లేనప్పుడు కానీ చేస్తాను, లేకపోతే అమ్మ వాళ్ళకి పంపించి చేసేస్తాను అనమాట. చూసారా మదల మదలు ఎలా సతాయిస్తుంటారో. క్రౌన్ చూపిస్తుంది హిరణ్య, మా మమ్మీ ఇది తెచ్చింది ఇది తెచ్చింది అని చెప్పేసి నేను వాయిస్ కట్ చేశాను.
అలాగే ఇది నాకు పెద్దగా ఇమేజ్ కానీ డిజైన్ కానీ అయితే ఏది చెప్పలేదనమాట. నేను ఫస్ట్ హార్ట్ షేప్ చేద్దాము, రెడ్ వెల్వెట్కి కదా హార్ట్ షేప్ అయితే బాగుంటుందని చెప్పేసి హార్ట్ షేప్కి పెడుతుంటే హిరణ్య ఉండి లేదు మమ్మీ మనం బటర్ఫ్లై చేద్దామని చెప్పేసి అనిందనమాట. అందుకని చెప్పేసి నేను బటర్ఫ్లై కేక్ కోసం అని చెప్పేసి కట్ చేశాను. బటర్ఫ్లై కేక్ కూడా సింపుల్గానే అయిపోతుంది. కాకపోతే మనం వెయిట్ని బట్టి కేక్ స్పాంజ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలన్నమాట. హాఫ్ కేజీ కేక్ కాస్త 700 గ్రామ్స్ అయింది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలలో ఈ కేక్ వెయిట్ అనేది కూడా నేను మీకు షేర్ చేశాను. నేను బటర్ఫ్లై కేక్ అని చెప్పేసి కట్ చేశాక నాకు ఈ కేక్ ప్లేట్ అనేది చిన్నగా అనిపించింది. అందుకని చెప్పేసి పెద్ద ప్లేట్ మీదకైతే మార్చేస్తున్నాను అనమాట. చూసారా, హిరణ్యనే నాకు బటర్ఫ్లై డిజైన్ నేర్పిస్తుంది. ఇట్లుంటుంది మమ్మీ, ఇలా కట్ చేయాలని చెప్పేసి చూపిస్తుంది.
నిజానికి బటర్ఫ్లై కేక్ చేసేటప్పటికి ఓపిక అనేది అంతా పోయిందనమాట. నేను ఇంట్లోకే అని చెప్పేసి చేశాను. ఒకవేళ కస్టమర్ కేక్ అయితే ఇలాగ చేసేదాన్ని అయితే కాదేమో, ఇంట్లో కాబట్టి చేశాను అనమాట. నిజానికైతే కాళ్ళలో చాలా పెయిన్ ఉందనమాట. ఈ లాస్ట్ కేక్ కదా, చాలా పెయిన్ ఉండే, ఇంకా ఎక్కువసేపు కూడా నిలవలేకపోయాను. ఎందుకంటే ఆ రోజు మొత్తం చాలా ఓవర్గా బయటికి వెళ్ళి షాపింగ్ చేయడం కానీ, కేక్స్ కోసం నిలబడడం కానీ చాలా కాళ్ళలో పెయిన్ వచ్చిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి చేశాను. బటర్ఫ్లై కేక్ ఎందుకో నాకు కొంచెం అటు ఇటుగానే అనిపించింది. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. హాఫ్ కేజీ కేక్ కదా, కొంచెం నాకు టర్నింగ్ ఎక్కువగా కాలేదనమాట బటర్ఫ్లై. మా ఇంట్లో వాళ్ళు మాత్రం ఏం లేదు బాగా వచ్చిందని అన్నారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే చెల్లె బర్త్డేకి చాక్లెట్ కేక్, బటర్ఫ్లై కేక్ కాకుండా నేను ఒక డమ్మీ కేక్ కూడా చేశాను అనమాట. ఆ వీడియో కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను. అలాగే నేను చెప్పిన business tips మీకు ఏమైనా ఉపయోగం అనిపిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Cakes ఎలా వచ్చాయో ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.